దేవాదాయ భూములను పరిరక్షించడానికి వెళ్ళిన ఎండోమెంట్ అధికారుల్ని, దాంతోపాటు అక్కడికి వెళ్ళిన పోలీసుల్ని కూడా ఈయన మాట్లాడిన తీరు చూస్తుంటే ఈయన ఎంపీనేనా లేకపోతే గల్లీ రౌడీనా అన్నట్టుగా ఉంది. అంటే ఇక్కడ కబ్జాకోరులకు, కబ్జాలు చేసే వాళ్లకు విలువ, రక్షించడానికి వెళ్ళే అధికారులకు ఇలాంటి ఆ బూతుల చిట్ట. ఇదెక్కడి సంస్కృతి? ఇలాంటి ఎంపీల మీద కాంగ్రెస్ పార్టీ యాక్షన్ తీసుకుంటుందా లేదా? లేకపోతే యథారాజా తదా ప్రజ అన్నట్టు మేము బూతులు తిట్టడంలో సిద్ధహస్తులం కాబట్టి మా ఎంపీలకు ఎమ్మెల్యేలకు బూతులు తిట్టడం వస్తే చాలు అని వదిలేస్తుందా? అసలు తెలంగాణలో దేవాలయ భూముల పరిరక్షణ కోసం ఏం చేస్తోంది అనే విషయాలను ప్రభుత్వం చెప్పాల్సిన అవసరం ఉంది. ఇప్పటికే దేవాలయాల భూముల రక్షణ అంటూ, సోలార్ పవర్ ప్లాంట్లు అంటూ దేవాలయ భూముల మీద కన్నేసిన కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పుడు సురేష్ షెట్కర్ వ్యాఖ్యలతోటి కొన్ని భూములను ఆక్రమించుకున్నా కూడా నోరు మెదపని స్థితికి ఎండోమెంట్ అధికారులు తీసుకొస్తుందని చాలా క్లియర్గా అర్థమవుతుంది. ఇలాంటి వాళ్ళ మీద లీగల్గా పార్టీ యాక్షన్ తీసుకోవాలి. అవునంటారా కాదంటారా?